Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. చూస్తున్నారా ఆకాశం అది ఎంత మేఘాలు మేఘాలు అయిపోయి ఉన్నదో, క్లౌడీ క్లౌడీగా ఉంది. 2 డేస్ నుంచి బాగా వర్షాలు పడుతున్నాయి కదండి. సైక్లోన్ కదా, చిత్తూరు, తిరుపతి ఆ ఏరియా అంతా బాగా ఎక్కువగా వర్షాలు అవి పడుతున్నాయి. ఇక్కడ మాకు కూడా బాగా ఎక్కువగా పడుతుందండి. వైజాగ్లో కూడా మేమున్న ఏరియాలో కూడా ఇలాగే పడుతుందా ఏంటో చెప్పండి. మేఘాలు అవి కిందకు వచ్చేసి చాలా క్లౌడీ క్లౌడీగా చల్ల చల్లగా అది ఉంది. ఇంకా ఇక్కడ మామిడి తోట ఉందని చూపించాను కదా మా ఇంటి ఎదురుగా, అది ఇలా పార్క్ లాగా డెవలప్ చేస్తున్నారు అన్నమాట. ఇంకా అవుతుంది, దగ్గర దగ్గర ఒక 60% వరకు అయిందండి. ఇంకా పని ఉంది. ఇవాళ వర్షం కదా, అందుకని ఎవరు రాలేదు. అందుకంటే అక్కడ పెయింటింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా గోడలకి అది సగం అయింది, పెయింటింగ్స్ అవి అవుతున్నాయి. ఇలాగా పూర్తిగా అయ్యాకైతే మీకు షేర్ చేస్తాను. ఒక వ్లాగ్ చేసి పెడతానండి ఈ పార్క్ గురించి అదిని. ఈరోజు పిల్లలు ఇంట్లో ఉన్నారు, 2 డేస్ అయ్యి సెలవులు వాళ్ళకి. డే అండ్ లైఫ్ లాగా అన్నమాట. పిల్లలతోని నా డే ఎలా గడుస్తుంది, నా రొటీన్ ఎలాగుంటుందో అనేది మీకు షేర్ చేస్తాను. ఇంకా నా మొక్కలకి వస్తే వర్షం పడ్డాయి కదండి, అందుకు పచ్చగా అంటే ఆకుల మీద ఉన్న డస్ట్ అది అంత పూర్తి క్లీన్ అయిపోయి గ్రీన్ గ్రీన్గా అయిపోయి ఉన్నాయి. నందివర్ధనం చూస్తున్నారా, ఒక 10 పువ్వులైనా పూస్తాయండి, దేవుడికి అలాగవుతాయి. ఇంకా పిల్లలు నా కోసం మ్యాగీ చేస్తున్నారు, చూద్దాం రండి.
Untouchable, proof, untouchable.
ఏ కటింగ్ బోర్డ్ మీద కట్ చెయ్యే.
వెళ్ళే మొత్తం కోర్సుకి ఏం చేస్తాను. ఏం సౌండ్ అవ్వాలి. సిచ్చిగాటే.
కరివేపాకు వేయి.
కరివేపాకు తీరా. బేగి బేగి.
రే నీ మొహం ఎదురా పొట్టి.
హలో.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీతో మాట్లాడుతున్నాను కదా. ఈ మధ్యన ఏంటంటే కొంచెం పిల్లలకి ఎగ్జామ్స్ అవుతుండేవి. నెక్స్ట్ ఏంటంటే నాకు కొంచెం జలుబు దగ్గు అది అయింది, అందుకని వీడియో ఏం షూట్ చేయలేదు. లాస్ట్ వీడియో షూట్ అంటే కార్తీక పౌర్ణమి రోజు ఆకాశ దీపం వెలిగించాను, అది తీసాను అనమాట. అది మేబీ ఈ వీడియో కన్నా ముందే మీకు వచ్చేస్తుంది అది. దాని తర్వాత మరి నేనేమి తీయలేదు, మళ్ళీ ఈరోజు తీస్తున్నాను. ఈరోజు మంగళవారం అన్నమాట. పైన సైక్లోన్ ఎలాగుంది తెలుసండి? మీరున్న ఏరియాలో ఎలాగుంది చెప్పండి, జాగ్రత్త. మేబీ ఇవాళ అంటే 5వ తారీఖు ఇవాళ సరికి బాపట్ల ఎక్కడో తీరం దాటుతుందని న్యూస్లో చెప్తున్నాడు, చూడాలి. పైన క్లైమేట్ అయితే చాలా చాలా కూల్గా ఉంది మాట. అందుకు పిల్లలకు కూడా సెలవు ఇచ్చారు, నిన్న సెలవు ఇచ్చారు, ఇవాళ కూడా నైట్ మెసేజ్ వచ్చిందన్నమాట సెలవు అని చెప్పి. వాళ్ళు ఉన్నారు. తెల్లవారు మ్యాగీ చేశారు ఇద్దరు కలిపి మాట. వర్షం కదా, కొంచెం వేడివేడిగా మ్యాగీ చేసుకొని తినాలనిపించింది, అందుకు టిఫిన్గా మ్యాగీ చేస్తాను. వాళ్ళిద్దరే చేశారు, చేస్తామని సరే అని చెప్పి వాళ్ళిద్దరు చేశారు. అది తినేసాక ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను. వంట అయితే మిల్ మేకర్ చేస్తానండి, రైస్ అది చేస్తాను. పిల్లలకి ఉండదు కానీ మా వారికి బాక్స్ ఉంటుంది కదా, వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయారు. పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దాం పదండి. ఇదిగోటి వీళ్ళిద్దరూ ఇక్కడ రాసుకుంటున్నారు, డ్రాయింగ్ వేసుకుంటున్నారు వీళ్ళిద్దరూ. చూడండి, ఈ రూమ్ కూడా కొంచెం చేంజ్ చేస్తామండి. అటు మిర్రర్ పెట్టేసాం, మంచం అది ఇది ఇటు తిప్పాము. నేను తర్వాత ఫుల్గా అంటే ఇంకా సగం పని అయింది, ఇంకా పూర్తిగా అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను రూమ్ టూర్ అనేది, ఓకేనా? ఇటు టేబుల్ మార్చేసాను, మంచం పక్కన టేబుల్ వచ్చింది. అక్కడ ల్యాప్టాప్లో నాది వీడియో ఇదవుతుంది, ఎడిటింగ్ అవుతుంది, అది ఇదవుతుంది అన్నమాట. వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారో చూద్దాం. ఏం చేస్తున్నారా ఇక్కడ?
డ్రాయింగ్.
డ్రాయింగా? నువ్వేం చేస్తున్నావు ఖుషి?
గీసుకున్నా డ్రాయింగ్.
గీసుకుంటున్నావా?
నువ్వేం చేస్తున్నావు? డ్రాయింగా? ఆ బొమ్మ చూసారా? ఆ బొమ్మ మా పాప బాగా కడిగింది. ఏదే బొమ్మ? మొన్న సండే బాగా వాష్ చేసింది ఈ బొమ్మ. బాగుందా? డక్. ఇది ఎక్కడో మూల ఉండిపోయిందండి. చూసింది, చూసి తనే కూర్చొని క్లీన్ చేసింది. క్లీన్ చేసి ఇలా మంచం దగ్గర పెట్టింది అన్నమాట. అదే. అరే ఖుషి పడిపోయిందిరా పిల్లోనిది. అదిగోటి అటు. అటు అద్దం పెట్టామండి. అదిగోటి వెనక చూపిస్తున్నాడు చూసారా? చూడండి, బాగా చూడండి. అదేంట్రా డ్రాయింగా?
పిగ్.
పిగ్ అది ఏది చూసారా? పిగ్గట. మీకు తెలుసా పిగ్ అని? సరే, అది ఇలాగైతే పిల్లలతో నా డే గడుస్తుంది. ఈరోజు నిన్న సెలవు మాట. ఇప్పుడు లంచ్ చేసి ఇంకా బయటకు వెళ్ళవలసిన పని ఏం లేదు, పిల్లలకి తేవలసిన పని లేదు కాబట్టి శుభ్రంగా రెస్ట్ తీసుకుంటాం ఈవినింగ్ 5 వరకు. మళ్ళీ నేను 5 గంటలకి మీకు కలుస్తాను. ఓకేనా? బాయ్.
బాయ్.
ఇడు బాయ్ చెప్తున్నాడు.
బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే లేచాను. ఇప్పుడు టైం అయితే 5:30 అయింది. చూపిస్తాను చూడండి. చుట్టూ చీకటి ఎలాగుంది, 5:30కి ఎలాగుంది చూడండి. బాబ్రే, భయం వేస్తుంది అసలు. చూడండి అంత చీకటి, ఎంత వర్షం అసలు. మీకు చూపిస్తాను ఉండండి ఎలాగుందో క్లైమేట్ అది. అయితే చూస్తున్నారా క్లైమేట్ అంతా అంత ఎంత చిమ్మ చీకటి ఉందండి బాబోయ్. ఇప్పుడే పడుకొని లేచాం నేను పిల్లలుని. లేచేసరికి ఇలాగుంది. ఇదంతా వాటర్, బాల్కనీలో వాటర్ వచ్చి బాబ్రే చాలా ఘోరంగా ఉందండి బాబోయ్ వర్షం. చాలా చీకటి, ఏమీ కనిపించడం లేదు. చాలా గాలి, ఇది వర్షము అంతా మాట.
నా మొక్కల దగ్గర చూడండి తడి అది ఎలాగుందో, మొత్తం చాలా గాలి వేస్తుంది. సరే ఇప్పుడైతే టీ పెట్టుకుందాం. చూసారు కదా ఎలాగుంది క్లైమేట్ అది పైన. సరే తలుపు కూడా వేసేద్దాం, చల్లగా ఉంది. ఇప్పుడైతే కొంచెం టీ పెట్టుకుందాం. టీ పెట్టుకొని పిల్లలకి పాలు అది వేడి చేసి ఇద్దాం, ఓకేనా? టీ పెట్టుకుంటున్నాను. నేను వాటర్తోనే పెట్టుకుంటాను, కొంచెం పాలు వేసుకుంటాను. నాకు మొత్తం పాలు వేసుకొని పెట్టుకోవడం ఇష్టం ఉండదండి, అందుకు. కొంచెం షుగర్, సింపుల్ టీ అండి. కొంచెం టీ ఉంది, కొంచెం మరిగాక పాలు వేసుకుంటాను. ఇది అటు షిఫ్ట్ చేసి ఇక్కడ పాలు పెట్టుకుందాం. టీ అటు షిఫ్ట్ చేసుకుంటున్నాను. షిఫ్ట్ చేసుకొని ఇటు పాలు పెట్టుకుందాం. ఇలాగా బాటిల్ ఆవు పాలు తెప్పించుకుంటానండి నేను. తెలుసా చాలామందికి, పిల్లలకి ఆవు పాలే ఇస్తాను అన్నమాట. హాఫ్ లీటర్ తెప్పిస్తాను. అండ్ పిల్లలు తాగరండి, ఈవినింగే తాగుతారు. సరే అని చెప్పి నేను హాఫ్ లీటర్ తీసుకోను. మార్నింగ్ అయితే రాగి జావ తాగుతారండి పిల్లలు. మార్నింగ్ పాలు తాగరు, ఈవినింగ్ ఒకసారి తాగుతారు. అందుకు హాఫ్ లీటర్ తీసుకుంటాను, పిల్లలకి ఇస్తాను అనమాట. ఇప్పుడు తాగుతారు, స్కూల్కి వెళ్ళినా ఇంట్లో ఉన్నా కూడా ఈవినింగ్ తాగుతారు అనమాట. అది చూస్తుండండి, నేను మళ్ళీ కలుస్తాను. వర్షం చాలా ఎక్కువగా పడుతుందండి. నేను ఇటు పెరటి తలుపు తీయలేదు, వీటి తలుపు వేసాను. నేను పిల్లలే కదా ఉన్నాం, ముగ్గురు ఉన్నాం. తలుపులన్నీ వేసేసి లోపల ఉన్నాము. ఇప్పుడు మా వారు వస్తారు అంటే 6:30 7 అయిపోతుంది అనుకోండి. ఇప్పుడు 6:45 అయింది టైం అయితే. 6:45కి అంత చీకటి చూడండి, చూపించాను కదా ఎంత చీకటిగా ఉందో.
ఇంకా మన టీ ఎంతవరకు అయిందో చూద్దాం. టీ మరుగుతుంది కదా, దీనిలో పాలు వేసుకున్నాను. మర్చిపోయాను, అల్లం కూడా వేసానండి దానిలోని, దానిలో మాటల్లో మర్చిపోయాను. అల్లం కూడా వేసుకున్నాను. ఇటు టీ అవుతుంది, ఇటు పాలు అవుతుంది. ఇది అయ్యాక తాగిద్దాం. టీ అయిపోయింది. ఇంకా పిల్లలది పాలు మరుగుతున్నాయి. నేను ముందు టీ తాగేసి తర్వాత వాళ్ళకి ఇస్తాను. ఇంకా మరుగుతున్నాయి వాళ్ళవి పాలు, కొంచెం టైం పడుతుంది కదండి. టీ తాగుదాం. టీ తాగుదాం. బాల్కనీలో ఎప్పుడు కూర్చొని తాగుతాను. ఈరోజు చాలా వర్షం ఉంది. అంటే ఏం చూస్తున్నానంటే సినిమా ఒకటి పెట్టానండి, లాస్ట్ అయిపోయింది, చూపిస్తాను. ఆ సినిమా ఒకటి వస్తుంది. ఈ సినిమా చూస్తున్నాను. ఈ సినిమా ఎంతమందికి తెలుసు చెప్పండి? రాజశేఖరు సౌందర్య ఉంటారు కదా, ఆ సినిమా అన్నమాట. తను సౌందర్య పిచ్చి అయిపోతుంది కదా, అది మైండ్ డిస్టర్బెన్స్ అయిపోతుంది, ఆ సినిమా అన్నమాట ఇది. ఈ సినిమా ఎంతమందికి తెలుసు? నేను ఇలా పెట్టేసరికి వచ్చింది, లాస్ట్ అయిపోయింది అన్నమాట, అంతే. సరే చూస్తున్నాండి, నేను మళ్ళీ కొంతసేపట్లో కలుస్తాను. పిల్లల కోసం పాలు వేడెక్కిపోయి గ్లాసులో పోసాను. బూస్ట్ ఏదో కలిపేసి వాళ్ళకి ఇచ్చేస్తాను, ఓకేనా? ఈవినింగ్ డిన్నర్ కోసమని పెసలు నానేసుకున్నానండి. మధ్యాహ్నమే నానేసుకుని ఉంచుకున్నాను. అది ఇప్పుడు గ్రైండింగ్ చేసుకుంటాను. పైన క్లైమేట్ అయితే కూల్ కూల్గా ఉంది కదా, రైస్ తినడానికి ఎవరు ఇష్టపడటం లేదు. సరే ఏదైనా స్పెషల్గా చేద్దాం అనుకొని పెసరట్టు ఉప్మా చేస్తున్నాను. ఎప్పుడు పెసరట్టు ఉప్మా అయితే నేను చేయలేదు కాంబినేషన్గా. ఎప్పుడు పెసరట్టు ఏంటంటే బ్రేక్ఫాస్ట్గా చేసేయడమే కానీ పెసరట్టు ఉప్మా అనేది ఎప్పుడు చేయలేదు. ఈసారి చేద్దాము అని చెప్పేసి పెసరపప్పు నానేసుకున్నాను. పెసరపప్పు కాదు, పెసలు నానేసుకున్నాను.
తర్వాత అది గ్రైండ్ చేసుకొని ఇలాగ అట్లాగా అయితే పోసుకున్నాను. అటు గోధుమ నూక అయితే వేపుకున్నాను. తర్వాత కొత్తిమీర పచ్చడి దీన్ని కాంబినేషన్గా అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే ఉప్మా కూడా అయిపోయింది పక్కన. అది ఉప్మా అందరికీ తెలిసిందే కదా, అది ఇంకేం షేర్ చేస్తాను. సింపుల్గా ఇలా అట్టు కొంచెం కింద వేగిన తర్వాత దాని మీద ఉప్మా వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ప్లేట్లో తీసేసుకోవడమేనండి. సింపుల్ పెసరట్టు ఉప్మా, దీంతో కాంబినేషన్గా కొత్తిమీర పచ్చడి అన్నమాట. ఎక్కువ చేయలేదు, రెండేసి పెసరట్లు ఉప్మా, మామూలు పెసరట్లు చేస్తాం, దాంతో కాంబినేషన్ ఉప్మా కొంచెం ఉండిపోయింది అది. తర్వాత కొత్తిమీర పచ్చడి, అంతే సింపుల్ డిన్నర్. ఇదండి నా డే అండ్ లైఫ్. ఓకే, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Okay, bye.